బార్బెక్యూ పన్నీర్ మా అబ్బాయి అయితే ప్రిపేర్ చేసుకున్నాడండి. నేనైతే మాత్రం వీడియోయే తీసుకున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటాలు, క్యాప్సికమ్, ఆ పైన పన్నీరే కదా మెయిన్. బార్బిక్యూ పన్నీర్ అంటే పన్నీర్ ఉండాలి, పెరుగు, ఆ పైన మసాలా దినుసులు. మసాలా దినుసులు ఏంటంటే చిన్న యాలక్కాయ, లవంగం, ధనియం, దాల్చిన చెక్క ఇవన్నీ కొట్టేసిన పౌడర్ అండి, అంతే, అంతకు మించి ఏమీ వేయలేదు. కారం, ఉప్పు, ఒక ఒక స్పూన్ శనగపిండి, టూ స్పూన్స్ అయినా. నెక్స్ట్ ఈ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎలాగంటే ఒక ఉల్లిపాయ నాలుగు ముక్కలు చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇక వెదురు పుల్లలు లాంటివి తెచ్చుకున్నాడు కదా, దానికి గుచ్చి ఈ విధంగా లైన్ ఈ ప్రాసెస్ అంతా లైన్గా లాస్ట్ని అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తం తరగడం అన్నీ కూడా ఆ పిల్లాడే చేసుకున్నాడండి మా అబ్బాయి. నేను వీడియో మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే రెగ్యులర్గా నేను తీసుకొని నేను చేసుకున్న వీడియోలు అయితే నాకు ఈజీగా ఉంటుంది. ఈ పిల్లాడు చేస్తుంది, కొంచెం టైం అయితే తీసుకుంది. ఆడవాళ్ళు చేసిన దానికి మగవాళ్ళు చేసిన దానికి కొంచెం టైం అయితే ఉంటుందండి. ఇది మా అబ్బాయి తినాలి అనిపించింది అనుకోండి, మ్యాక్సిమం బయట అయితే ఎప్పుడు ఏ ఫుడ్ తినడు. అందుకని ఇంట్లోనే అలా చూసుకుని ఫోన్లో చూసుకుని విత్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాడు. టేస్ట్ అయితే పర్వాలేదు అనిపించింది అనమాట. అది ఒక స్నాక్స్లా తినచ్చు అనమాట. ఇలా చేసేసుకుని డైరెక్ట్గా కూడా తినేయచ్చు మనం. ఇప్పుడు చేసుకునే ప్రాసెస్ అంతా మొదలెట్టేశాడు. ఇంకో విషయం ఏంటంటే అండి, మనం బయట కొనుక్కున్న కాస్ట్కి ఇంట్లో అంతా వచ్చేస్తుందండి మొత్తం. అది కూడా అందరూ అంటే చేసుకోలేని వాళ్ళు ఎవరు ఉండరు ఈ రోజుల్లో, బద్దకించే వాళ్ళు ఎక్కువ. ఆ బద్ధకాన్ని కొంచెం పక్కన పెట్టి ఇంట్లో ఎవరన్నా వాళ్ళతోటి ఇలా అందరూ తలో చెయ్యి వేసి చేసేసుకుంటే చాలా సులువు అనిపిస్తుంది. ప్లస్ ఏంటంటే కొంచెం ఆయిల్ కూడాను వాళ్ళు ఏం వేస్తారన్నది మనకి తెలియదు, ఎవరి బిజినెస్ వాళ్ళది అనుకోండి. మనకి ఇంట్లో అయితే హెల్త్ పరంగా కూడా మనకి బాగుంటుంది అనిపిస్తుంది. ఈ విధంగా నేనైతే ప్రాసెస్ అంతా మా అబ్బాయి చేయటం అయిపోయింది. నేనేదో అలా తీసుకుని అలా వీడియో మాట్లాడుకుంటూ ఉంటున్నాను అంతే. చేయటం ఏంటంటే కొంచెం పెరుగు, ఆ పైన యాలక్కాయలు చితక్కొట్టేసాను, ఈ మసాలా దినుసులు అన్నీ వేసేసాను, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాను, శనగపిండి కూడా టూ స్పూన్స్ వేసాను. ఇవన్నీ కలిపేసిన తర్వాత అమ్మ ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మసాలా అవి బాగా అంటుతుందమ్మా అన్నాడు. ఓరి బాబోయ్ నీరసం వచ్చేస్తుంది అనుకున్నాను. మా అబ్బాయి చేత మొదలెట్టించాలంటే ఇంకా ఎర్లీగా మొదలెట్టించాలి. అప్పటికే నైట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. సరే అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాడు. మళ్ళీ తొమ్మిదిన్నరకి తీసుకొచ్చాడండి, తొమ్మిది ఇరవైకి తీసుకొచ్చాడు. అప్పుడు తిన్నామండి. చేసింది అంత టైం ఒక వన్ అవర్ అలా లోపల ఉంచాడట. ఈ విధంగా ధనియాల పొడి, జీరా పొడి ఇవన్నీ వేశాడు. అయిపోయింది చేయటం అంతా ప్రాసెస్ అంతా. ఇంకొక కాలాలు కదా, నేను ఇంట్లోనూ పెనమే చేశాను. మనకి కుంపటి అవి ఉంది కానీ నైట్ ఆ ప్రాసెస్ కొంచెం మనకి కొంచెం కష్టం, అందుకని ఇలా పెనం మీద పెట్టేసి అయితే చేశాడు. సరేనండి, ప్రాసెస్ అంతా కొంచెం కష్టం అని అనిపించిన టేస్ట్ పర్వాలేదు, బాగుందన్నమాట. తిన్నాము. ఇది రెగ్యులర్ అయితే మనకి ఎలాగ తిన్నాం, రెగ్యులర్గా మనం మన కూరలు అలవాటు కదా, అప్పుడప్పుడు తినాలి అనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకోవడంలో తప్పు లేదు అని అనిపించింది. ఇలాంటివి బయట కూడా నేను ఎప్పుడు కొనుక్కోము. ఈ రోజుల్లో పిల్లలకి ఇవన్నీ అలవాటు కదా, మనం వద్దని అనలేము. అవన్నీ తీసుకొస్తే వాడే చేసేసుకుంటాడనమాట. అవన్నీ వాడే అరేంజ్ చేసుకుని వాడే చేసుకుని పెట్టుకుని వాడు తినేటప్పటికి ఎలా లేదన్నా రెండు గంటలున్నర మూడు గంటలు ఈజీగా పట్టేసిందండి. ఇది మా ఇంట్లో మా అబ్బాయి చేసుకున్న బార్బెక్యూ పన్నీర్ టేస్ట్ బాగుందండి. అందరికీ ఈ ఏజ్ వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ఇది విషయం అన్నమాట.